అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇవాళ కూడా మంచి మంచి కుల్ల కుల్ల ముచ్చట్లతోటి మళ్ళీ మేము వచ్చేసినాం. ముందుగా హెడ్లైన్ చూడురి.
ప్రాణాలకు తెగించి ఇద్దరిని కాపాడిన యువకులు. ఈ రీల్ హీరోలకు చేస్తుర్రు అందరు సెల్యూట్లు. గీ అక్క చేసిందట ట్రైన్ల మ్యాగీ. సోషల్ మీడియాల గీ వీడియో అయితుంది నానా యాషి. ఉగ్రదాడులకు చేస్తారట పూజలు. గిట్ల అయితే అంటే హోంమంత్రి ఎందుకంటూ విమర్శలు. పోలీస్ జీప్ ఎత్తుకెళ్లిన మందుబాబు బైక్ ఇయ్యకపోతే ఇంతేనా రుబాబు.
సెల్యూట్, హ్యాండ్స్ అప్, నిజంగా సూపర్ అసలు.
ఏ పిల్ల, పిచ్చి గిట్ల లేచిందా నీకేమైనా? ఎందుకు నీది నువ్వే ఒర్రుతున్నావు, వదురుతున్నావు?
ఏ ఒర్రుడు కాదు, మెచ్చుకుంటున్నా, పొగుడుతున్నా నేను వాళ్ళని.
అవునా? ఎవరిని ఎందుకు గంతగానం పొగుడుతున్నావు మరి?
ఏ నీకేంది, అందరికి చెప్తా చూడుండ్రి.
ముందుగాల ఈ వీడియో చూడుర్రి. నిజంగా వీళ్ళు కదా రియల్ హీరోస్ అంటే. వాళ్ళ పానం రిస్కుల పెట్టి ఇద్దరిని కాపాడిండ్రు గీ అన్నలు. ముచ్చటేందంటే చైనా వాళ్ళు ఇద్దరు కార్ల పోతుర్రట. అయితే వాళ్ళు వరద ఉధృతిని గమనించకుండా రోడ్డుపై నుంచి పోతున్న వరద లెక్క రోడ్డుపై నుంచి పోతున్న వరదని లెక్క చేయక కారు నడిపిరట. ఆయంత కారు కొంచెం ముందుకు పోగానే ఆ నీళ్ల ఉధృతికి ఆపక కారు బోర్ల పడ్డది. అయితే వెనుకనే వస్తున్న ఇద్దరు సౌదీ అన్నలు వాళ్ళని గమనించి ఆ వరద ఉధృతిని లెక్క చేయకుండా పానం పణంగా పెట్టి మరి ఆ కార్లా కొట్టుకోబోతున్న ఇద్దరు చైనా ఇంజనీర్లను కాపాడిరట. ఇయ్యాల రేపట్ల నాకెందుకులే అని కళ్ళ ముందు జరిగేటి అన్ని చూసుకుంటూ పోతున్నా ఈ రోజులలో గీ అన్నలు వాళ్ళను కాపాడిరంటే మస్తు గ్రేట్ కదనుల్లా. అందుకే వాళ్లకు సెల్యూట్ చెప్తున్నా. వాళ్ళను కాపాడినందుకు ఆ ఇద్దరిని చైనా గవర్నర్ కలిసి కృతజ్ఞతలు చెప్పిండట. అంతేకాదు వాళ్లకు చైనా మొత్తం షేకర్లు కొట్టేందుకు ఫ్రీ టికెట్ ఇచ్చిరట. ఇంకా కొన్ని బహుమతులు కూడా ఇచ్చిరట. ఇదే ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందిలా.
ఓ కావేరి, రేపు మనం బోనికి అన్ని బట్టలన్నీ చదిరినావా?
చదివినా.
అరే గిన్నెలు, గిలాసులు, స్టవ్ ఇట్లా అన్ని పెట్టినవా?
గవన్నీ ఎందుకు పిల్ల?
ఏ ఎందుకంటే మనం ట్రైన్ లో వంట వండుకోవద్దా?
ట్రైన్ల వంట చేసుకున్నాడేంది పిల్ల? నిన్ను నన్ను మన సామాన్లను అన్నిటినీ బయటకు నూకేస్తారు ఏమనుకుంటున్నావు? ఈ చిల్లర ఆలోచన నీకెట్లా వచ్చింది అసలు?
ఏ నీకెట్లా వచ్చిందంటవేంది? ఈ వీడియో చూడు, నేను ఎందుకన్నానో నీకే తెలుస్తుంది.
ఈ వీడియో చూడుర్రి మీరు కూడా. అసలు అది ట్రైన్ అనుకుంటున్నావా వంటిల్లు అనుకుంటున్నావా అక్క? గింత పిచ్చి ఆలోచన నీకెట్లొచ్చిందక్క? కెటిల్ ఉపయోగించి ట్రైన్ల మ్యాగీ ఎత్తుంది గీ అక్క. సోషల్ మీడియాలో ఈ వీడియో మస్తు వైరల్ అవుతుందిలా. ఇండియన్స్ ట్రైన్ల దాబా కిచెన్లుగా మారుతున్నాయని ట్రోల్స్ చేస్తున్నారు అందరూ. గిసొంటోళ్ళు ఏమంటే గిట్ల అవుతుంది, మన ఇజ్జత్ పోతుంది. మరి దీని మీద రైల్వే శాఖ సప్పుడు చేయలేదా? ఎందుకు చేయలేదు? నిజానికి ట్రైన్ల అసొంటి వాడరు కాబట్టి.
శిక్ష కూడా పడలే. ఒకవేళ అది గిట్ల వేల్తే ఎంత నష్టమైతది. రైళ్లల్లో కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు. ఇగో అక్కలు, ఏమైనా ఉంటే ఇంట్లోనే చూసుకోర్రి గాని గిట్ల బయట పిచ్చి పిచ్చి చేష్టలు చేయకుర్రి జరా.
అబ్బ దేవుడా ప్లీజ్, నేను పాస్ కావాలి, నేనే టాప్ రావాలి, ప్లీజ్ దేవుడా ప్లీజ్, నేను ఫస్ట్ వస్తే హోమం చెప్తా దేవుడా ప్లీజ్.
గంతగానం మొక్కుతున్నావు, ఏం పరీక్ష రాసినావు, ఎప్పుడైంది?
మొన్ననే అయిపోయింది.
మంచిగా రాసినావా మరి?
నేను పరీక్ష రాయలేను, దేవుడికి మొక్కుతున్నా, దేవుడు చూసుకుంటాడు.
నీ పిచ్చి పిల్ల, పిచ్చి ఇట్లా లేచిందా నీకేమన్నా? దేవుడు చూసుకుంటాడట, పరీక్ష రాయంది దేవుడు ఎట్లా చూసుకుంటాడు వట్టిగానే?
అగో గట్లంటావు, గీడ గట్లనే చేసిండ్రు.
ఏడా ఏం చేసిర్రు, ఏమైంది అసలు ముచ్చటైంది చెప్పు.
ఫస్ట్ ఈను ఆడ.
ఇగో మన ఇండియాలో ఉగ్రదాడులు జరగద్దని గీసారు పూజ చేసిండట. ఇండియాలో ఉగ్రదాడులు జరగద్దని ఢిల్లీలో యమునా నది వద్ద మహిషాసుర మర్దిని పూజ చేసిండట గీ బీజేపీ మంత్రి కపిల్ మిశ్రా. నీ పిల్లకి ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉంటుందా? ఏడనన్నా పూజలు చేస్తే ఉగ్రదాడులు ఆగుతాయా? అట్లాంటప్పుడు మన దేశానికి రక్షణ శాఖ, హోంశాఖ మంత్రులు ఎందుకు అసలు? అందరికి ఇట్లా పూజలు చేసుకుంటా అన్ని దేశాలు అభివృద్ధి చేస్తారు కదా. మన దేశంలో మాత్రం మూఢనమ్మకాలల్లా ముందుంది, అందుకే గిసొంటి నమ్మబట్టే అంటుర్రు.
గీ ముచ్చటిన్నవారా?
ఏంటిదా ముచ్చట?
బైక్ ఇయ్యలేదని గీడ పోలీస్ జీప్ ఎత్తుకోయిండట ఓ మందుబాబు.
అవునా? ఏడా మొత్తం చెప్పు ముచ్చట అసలుకి.
ఇగో గీడ ఓ విచిత్ర ఘటన జరిగిందల్లా, చూడురా మీరు కూడా.
కర్నూలు జిల్లా ఆలూరులా చోటు చేసుకుందో విచిత్ర ఘటన. బుధవారం రాత్రి పోలీసులు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులా పట్టుబడ్డాడట యువరాజ్ అనే వ్యక్తి. అతని బైకును స్వాధీనం చేసుకోగా శుక్రవారం స్టేషన్కి పోయి బైక్ ఇయ్యాలని కోరిండట యువరాజు. పోలీసులు నిరాకరించుడుతోటి నా బైక్ ఇవ్వకపోతే మీ జీపు తీసుకుపోతా అనుకుంటే హెచ్చరించిండట. మద్యం మత్తులో మాట్లాడుతుండని భావించి అతని మాటల్ని తేలికగా తీసుకున్నారట పోలీసులు. కానీ ఆయన మాత్రం చెప్పినట్టుగానే సిఐ జీపును తీసుకొని తన ఊరికి వెళ్ళిపోయిండట యువరాజు. ఇది గమనించిన అతని సోదరుడు వెంటనే పోలీస్ జీపును తిరిగి స్టేషన్కు తీసుకొచ్చిండ్రు. ఇగో ఇదే వైనం చూడుర్రి.